నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చిర్రు?
నమస్తే అండి. నేను ఖమ్మం నుంచి 3 రోజులు అవుతుంది బయలుదేరి, నిన్న చేరుకున్నాండి.
అంటే ఎందుకు అంత దూరం నుంచి?
అంటే అంత దూరం నుంచి అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది మాకు నచ్చలేదండి.
ఎట్లొచ్చిర్రు ఫస్ట్ మీరు?
నేను ఖమ్మం నుంచి వరంగల్ వరకు పాదయాత్రతో వచ్చినండి.
ఆ తర్వాత
నేను వస్తా అంటే కూడా కాంగ్రెస్ గుండాలు, నువ్వు ఎట్లా పోతావు మీటింగ్, మీటింగ్ కాడ నడుతుంది నడవది, మీటింగ్ ఆఫ్ అవుతావు అంటే మీరు ఎంత చేసినా మీటింగ్ ఆగది. అసలు భారతదేశంలో ఇది పెద్ద మీటింగు, మీరు ఎన్ని చేసినా ఆగదని వచ్చేసాను. వరంగల్ నుంచి బస్సుకు వచ్చినండి. అందరు ఏమన్నారంటే చచ్చిపోతావు ఎండబడుతుంది, బస్సుకు పో అంటే బస్సుకు వచ్చినండి. ఒకటే రేవంత్ రెడ్డికి చెప్పేది ఏంటంటే, నువ్వు గెలిచినావు, ఎట్లా గెలిచినావు అంటే నువ్వు మొత్తం అబద్ధాలు చెప్పినావు, అన్నీ 6 పథకాలు పెట్టినావు, 6 పథకాలలో ఏది సక్సెస్ కాలే, ఏది లేదు. సరే నువ్వు మంచి చేయకపోతే నీ కింద ఉన్న నా గ్రామాలలో నాయకులు గీకులు మొత్తం ఆగం చేస్తాను పార్టీని, మొత్తం గుండాయుధం, ఈ గుండాయుధం మీకు నడవది, మీరు చేయలేరు. మీరు గెలిచిన 3 రోజులకే మొత్తం గుండాయుధం చేస్తాను.
ఇప్పుడు కేసీఆర్ పాలనలో ఉన్నప్పుడు గుండాయిజం లేదా? కేసీఆర్ ఏం చేయలేదా?
మా కేసీఆర్ సారు పోరాడి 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 పార్టీ పెట్టి తెలంగాణ తెచ్చి నిరాశ చేసి అన్నీ చేసిండు, తెచ్చిండు. 10 ఏళ్ళు చేసినాక 10 ఏళ్ళల్లో తెలంగాణలో నీళ్ళు లేకుంటే ఈ టైంలో కూడా 10 ఏళ్ళల్లో చెరువులు అలుగులు పోసినాయి, అలుగులు పోసినాయి.
ఇప్పుడు లేవా?
ఇప్పుడు ఒక్క సుక్క లేవు. సరే అది పోని రేవంత్ రెడ్డిని ఒక ముచ్చట అడుగుతున్నాను నేను. సరే కర్మ ఏదో అయిపోయింది. ఈ సంవత్సరం వానలు వచ్చినాయండి. వరంగల్ జిల్లాలో మహిబాద్ జిల్లాలో ఎన్ని చేర్లు తెగినాయి, అది నువ్వే తెంపినావు. అది ఎట్లా తెంపినావు అంటే ముదిరాజులకు చేపలు పోసుకొని ఎప్పటి సందే వాళ్ళు పోసుకుంటారు. నువ్వు వాళ్ళని సిమెంట్ టమాలు బాతుకొని దాని సిమెంట్ మాలు పోసి ఇనుపజాలు కట్టుకొని చేపలు పోకుండా దాని మీద సన్నవాళ్ళు కట్టుకోండి అని చెప్పినావు వాళ్ళకు. వాళ్ళు అట్లా చేసినారు. వానలు పడి నీళ్ళు పోక మొత్తం చెర్లు తెగినాయి. వరంగల్ జిల్లాలో మహిబాద్ జిల్లాలో ఇప్పటికి కనీసం ఒక 30-50 చెర్లు తెగి ఉన్నాయి, ఒక్క సుక్క నీళ్లు లేవు. మరి అటు వానకాలం దగ్గరకు వస్తుంది, గవర్నమెంట్ పట్టించుకోద్దండి. అది లేదు ఇది లేదు, వచ్చిన వచ్చిన మింగి పాడు తెంగుతాను కాంగ్రెస్ వాళ్ళు.
ఓకే.
ప్రజలకు ఆశకు వచ్చింది. మళ్ళా మా కేసీఆర్ సార్నే కోరుకున్నారు, నువ్వే రావాలా సారు, నువ్వే ఉండాలా, మాకు వద్దు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వద్దు అని తలుచుకున్నారు.
ఓకే.
కాంగ్రెస్ ప్రభుత్వం పతనం అవుతుంది. ఇది మొత్తం గుండా అయిందండి. ఇప్పుడు ఖమ్మం జిల్లా కొమ్మలేటి సీను, తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్కు ముగ్గురు మంత్రులు. మళ్ళా ఖమ్మం జిల్లాలో ఏమైనా ఉన్నదా?
ఏం లేదా?
మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఆడ సీట్లు రాకున్నా కూడా ఒక్క సీట్ వచ్చినా కూడా కొత్త బస్ స్టాండ్ కట్టించిండు, కొత్త కలెక్టర్ ఆఫీసు కట్టించిండు, మున్సిపాలిటీ ఆఫీసులు కొత్తవి, పాత ఉండంగా కూడా అసలు ఖమ్మం ఎంత మంచిగా ఉండే మా కేసీఆర్ పాలనలో 10 ఏళ్ళు. ఇప్పుడు మొత్తం గంజా బ్యాచ్, రేవంత్ రెడ్డి వచ్చిన సంది మొత్తం గంజాయి వచ్చి మొత్తం గుండాయుధం. అసలు ఏం పనులు దొరుకుతలేవు పని చేసుకుంటే వాళ్ళకు. అసలు ఖమ్మం అంటే ఎంత మంచిగా ఉండేది కేసీఆర్ పాలనలో మాకు 10 ఏళ్ళలో. ఇప్పుడు మొత్తం అసలు రోడ్డు మీద ఉత్తగా ఇంటికి నడుచుకున్న పని పోయి ఇంటికి పోవాలంటే భయం, జేబు దొంగలు, గంజాయి దొంగలు, ఇలాంటి పరిపాలన నడుస్తుంది. తిప్పి తిప్పి కొడితే సంవత్సరం 2 సంవత్సరాలు కాలేదు నువ్వు గెలిచి, ఇంకా 3 సంవత్సరాలు నువ్వు ఎట్లా చేస్తావు, నువ్వు చేయలేవు. ప్రజలు కోరుకున్నారు మాకు కేసీఆర్ సారే కావాలని. నేను కూడా కోరుకుంటానా. 3 రోజులు అని బయలుదేరిన ఖమ్మం నుంచి పాదయాత్రతోని మా సార్ వస్తాడు, నీ పని కథ నువ్వు గత దిగిపోతావు, ఇంకా 4 రోజులకైనా నువ్వు మళ్ళీ గెలవలేవు. నువ్వు అనుకుంటున్నావు ఇంకా 10 ఏళ్ళు చేస్తావు, టీఆర్ఎస్ మీటింగ్ జరగదు రాదు అంటాను, కానీ ఒక్క గుద్దు గుద్దితే ఎక్కడో పోతారు మీరు. ఇంకా 4 రోజులు అయితే ఒక్కటే గుద్దుకు మీరు ఏం చేయలేరు. మళ్ళా మాది మహిబాద్ జిల్లా అండి, మా గ్రామం ఆలేడు, నెల్లికుదురు మండలం అండి. మా ఊరోళ్ళకు కూడా చెప్తున్నా, మా ఊరోళ్ళకు కాంగ్రెసు కార్యకర్తలకు ఉన్న రోజులు మంచిగా పని చేసుకోరు, దౌర్జన్యం చేయకూడదు. పటేరు సీపాలకు ఒక మొత్తం పోతుందండి. పటేరు సీపాలకు చెప్తానా, హాయిగా నీ పని ఏందో నువ్వు చేసుకో. ఇలా పార్టీలు ఏదో ఉంటే రేపు పోతాయి, రేపు నీ ప్రభుత్వం పోతుంది. నువ్వు పిలుకున్నావు కావా నన్ను 2 సార్లు కట్టేసి కొట్టిండండి కాంగ్రెస్ మా ఊళ్ళో నాయకులు. టీఆర్ఎస్ జెండా లేదు ఉంచవా అని మాట్లాడిండు. టీఆర్ఎస్ మా పార్టీ పుట్టిందే తెలంగాణ గురించి, మేము బతికేదే తెలంగాణ గురించి, మేము చచ్చేది కూడా తెలంగాణ గురించి, మేము తెచ్చిందే ఈ జెండా ఉండదు అని నన్ను 2 సార్లు కట్టి టీఆర్ఎస్ పార్టీ పేరు తీయొద్దని కూడా అన్నారు మా ఊళ్ళో కాంగ్రెస్ నాయకులు. మీరేంతరా మీరు, ఈ జెండా పోదు పార్టీ పోదు, మళ్ళా మేము వస్తాం అని పోరాటం చేసి పాదయాత్రతోని ఖమ్మం నుంచి ఇక్కడికి 3వ రోజు అండి నేను నిన్న చేరుకున్నా ఇక్కడికి.
Thank you. Thank you.